A seven news Andhra. సాగునీటి సంఘాల ఎన్నికల నిర్వహణకు గెజిట్ నోటిఫికేషన్ పదకొండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి విడుదల చేశారు. ఈ సాగునీటి సంఘాలకు ఎన్నికల నిర్వహణ ఏపీఎఫ్ఎంఐఎస్ యాక్ట్ పంతొమ్మిది వందల తొంభై ఏడు ప్రకారం ఏలూరు జిల్లా నందు మూడు వందల యాభై నాలుగు నీటి వినియోగదారుల సంఘాలు ఉన్నాయని, వీటిలో ఇరవై మూడు గోదావరి పడమర కాలువ నీటి సంఘాలు, యాభై నాలుగు కృష్ణా తూర్పు నీటి కాలువ సంఘాలు, పదిహేను నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఎడమ కాలువ నీటి సంఘాలు, తమ్మిలేరు మీడియం ఇరిగేషన్ ప్రాజెక్టుకు సంబంధించి ఆరు నీటి సంఘాలు, శ్రీ కరాటం కృష్ణమూర్తి ఎర్ర కాలువ మీడియం ఇరిగేషన్ ప్రాజెక్టుకు సంబంధించి ఐదు నీటి సంఘాలు, మైనర్ ఇరిగేషన్ చెరువులకు సంబంధించి రెండు వందల యాభై ఒకటి నీటి సంఘాలు ఉన్నాయని తెలిపారు.